Hey guys, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, this is me Prasu Prasanna. So నా వీడియోని లాస్ట్ వరకు చూసి ఒకవేళ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇంకా ఈ వీడియో వచ్చి నా శ్రీరామనవమి వ్లాగ్ కంటిన్యూయేషన్ వీడియో అనమాట. సో శ్రీరామనవమిది మార్నింగ్ దాకే లాస్ట్ వీడియోలో పెట్టాను నేను. ఇంకా నెక్స్ట్ ఆఫ్టర్నూన్ నుండి ఏమేం జరిగింది, మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, తర్వాత ఏమేం జరిగింది అవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ పిక్స్ అన్నీ కూడా శ్రీరామనవమి రోజు మేమందరం కలిసి తీసుకున్న పిక్స్ అన్నమాట. సో మీరు ఈ పిక్స్ అన్ని చూసిన తర్వాత ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఈ వ్లాగ్ కంటిన్యూయేషన్ నేను నా ప్రీవియస్ వ్లాగ్లో అప్లోడ్ చేశాను. సో ఒకవేళ ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూసేయండి. సో నెక్స్ట్ ఇంకా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము. తర్వాత నేను విద్య కలిసి ఒక చోటకి వెళ్తున్నాము. మా డాడీ తర్వాత నానమ్మ మా చెల్లి అందరూ కాల్ చేశారనమాట, శ్రీరామనవమి కదా ఇక్కడికి వచ్చి లంచ్ చేసి వెళ్ళండి అని చెప్పి. సో వెళ్తున్నాము, మా ఇంటికైతే వచ్చేసాము. అప్పటికి మా చెల్లి పూజ అవన్నీ కంప్లీట్ చేసుకొని వంట ప్రిపేర్ చేస్తూ ఉండింది. అప్పటికి ఇంకా రెడీ ఏం అవ్వలేదన్నమాట. పూజ మాత్రం మా డాడీ కంప్లీట్ చేసేసారంట. సో అది మేము జాతరలో తీసుకున్నాము, దేవుడికి పైన వేశారు కదా గంటల్లాగా. సో అది తీసుకున్నాము, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట అలా డెకరేట్ చేసింటే. ఇంకా సేమ్ సీతారాముల విగ్రహం మా ఇంట్లో కూడా చూసుంటారు. సో అది కూడా నేనే తీసుకొచ్చానమాట. భద్రాచలం వెళ్ళినప్పుడు టూ తీసుకున్నాను, ఒకటి పుట్టింట్లోకి ఇంకొకటి అత్తింట్లోకి అన్నట్టు. సో అది ఇంకా అలా డెకరేట్ చేసి పూజ కంప్లీట్ చేసేసారు. నెక్స్ట్ ఇంకా శ్రీరామనవమి అంటే వడపప్పు పానకం ఉండాలి కదా. సో వెళ్ళి వెళ్ళగానే మా చెల్లి వడ వడపప్పు పానకం ఇచ్చేస్తోంది మాకు. సో మా డాడీ అండ్ నానమ్మ చెప్తూనే ఉన్నారనమాట, ఫస్ట్ వాళ్ళకి అవి ఇవ్వు పాప అని చెప్పి మా చెల్లికి. సో అలా తాగేసాము. ఇంకా తాగేటప్పుడైతే విద్య ఎక్స్ప్రెషన్ అలా ఇచ్చాడు, అందుకే విద్యాని ఇమిటేట్ చేసి చూపిస్తున్నాను నేను కూడా. ఇంకా మా ఇంట్లో మేమైతే వడపప్పు పానకం అప్పుడే తీసుకోలేదు, ఈవినింగ్ అనమాట. అది మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అవుతుంది. సో వీళ్ళేమో అప్పటికే చేసేసారనమాట. సో అలా వడపప్పు పానకం ప్రసాదం తినేసాము.
నెక్స్ట్ ఇంకా నేను చెల్లి కలిసి ఇద్దరం కిచెన్లోకి వచ్చాము. ఎందుకు అంటే ఒక స్పెషల్ అండ్ మాకు రాని వంటను ట్రై చేయబోతున్నాము. అదేంటి అంటే సొరకాయ కర్రీ అన్నమాట. సో మా డాడీకి ఇష్టం అని చెప్పి మా డాడీ సంతలో తీసుకొచ్చారంట. మా చెల్లికేమో ఎలా చేయాలో తెలీదు. సో మా మమ్మీని అడిగి ఎలా చేయాలి అని చెప్పి చూస్తున్నాము. యూట్యూబ్లో కూడా చూసాము. మా మమ్మీ చేయడ చేసేది మా డాడీకి ఇష్టం కదా, సో అలానే చేద్దామని చెప్పి మమ్మీని అడిగాము. ఇంకా యూట్యూబ్లో చేస్తే అది వేరేలా ఉన్నింది. సరే ఎలాగో అలాగా చేసేద్దాము అని చెప్పి మమ్మీతో కాల్లో అడిగి మరీ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ వంట కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఇంకా వంట చేయాల్సినవన్నీ రెడీగా పెట్టుకుంటూ ఉంటే మా చెల్లి చెప్తూనే ఉంది, ఇంకా నాకు తెలుసు కదా నువ్వు వెళ్ళు నేను చేస్తాను అని చెప్పి. లేదు లేదు నేనే చేస్తాను అని చెప్పి ఇద్దరం గొడవ పడుతూ చేస్తూ ఉన్నామన్నమాట. సరే నాకు కావాల్సినవన్నీ కటింగ్ తర్వాత మిక్సీకి వేసి ఇచ్చేయి, నేను వంట ప్రిపేర్ చేస్తాను అని చెప్పి నేనే వెళ్ళాను కిచెన్లోకి. సో చిన్నపిల్ల కదా, తను పర్ఫెక్ట్గా చేస్తుందో లేదో, మా డాడీకి నచ్చుతుందో లేదో అన్నట్టు నేనే స్టార్ట్ చేశాను. రెగ్యులర్గా మేమైతే ఈ సొరకాయని యూజ్ చేయము, అంటే తినమన్నమాట. చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మమ్మ చేసి పెడుతూ ఉంటే అప్పుడు ఒకసారి తిన్నట్టు గుర్తంతే. సో మేము వంట ప్రిపేర్ చేస్తూ ఉంటే చూసారా మా తమ్ముడు వచ్చాడు. సో వచ్చి రాగానే నేను వీడియో తీసే చూసి, I mean నా చెల్లి వీడియో షూట్ చేస్తూ ఉంది, తను అలా తీయడం చూసి వెనక్కి తిరిగేస్తూ ఉన్నాడు. ఇంకా ఈ సొరకాయ కర్రీని మేము ఎలా ప్రిపేర్ చేస్తామో బ్రీఫ్గా చెప్పేస్తాను, చూసేయండి. సో ఈ కర్రీకి మెయిన్గా మమ్మీ పెసరపప్పు లేదంటే అనపప్పు ఉంటుంది కదా, అంటే అనపకాయలు ఉంటాయి కదా, అవి ఎండబెట్టి పప్పులాగా తీస్తారు. ఆ రెండిట్లో ఏదో ఒకటి వేస్తే బాగుంటుంది అని చెప్పింది. సో మేమైతే పెసరపప్పును చూస్ చేసుకున్నాము. పెసరపప్పు ఎలాగో వడపప్పు కోసం ఎక్కువ నానబెట్టేసింది మా చెల్లి. అంత ఎక్కువ క్వాంటిటీ ఎందుకు నానబెట్టిందో నాకైతే అర్థం కాలేదు. సరే ఆ పప్పు వేస్ట్ అవ్వకుండా దాంతోనే కర్రీ చేసేద్దాము అని చెప్పి తీసుకొచ్చేసాను. సమ్మర్ కదా, కిచెన్లో అస్సలు ఉండలేకపోతున్నాం అనమాట. వంట చేస్తూ కూడా కొద్దిసేపు అక్కడ కొద్దిసేపు హాల్లో అలా తిరుగుతూ ఉన్నాను. ఇంకా శ్రీరామ నవమి రోజు సీతారాముల సినిమాలన్నీ వేసేస్తారు కదా, శ్రీరామదాసు సినిమా వేసింటే మా నాన్నమ్మ చూసారా ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తుందో. సో శ్రీరామరాజ్యం కానీ శ్రీరామదాసు కానీ ఇలా ఏ మూవీస్ వేసినా లాస్ట్ వరకు ఖచ్చితంగా చూస్తూనే ఉండిపోతుంది అలానే. ఇంకా కర్రీ విషయానికి వచ్చేస్తే ఫస్ట్ ఆయిల్ వేసుకొని అందులో కొంచెం చెక్క లవంగాలు యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఆనియన్స్, కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసాను. నెక్స్ట్ ఇంకా టొమాటోస్ వేసి అవి బాగా మ్యాష్ అయిపోయిన తర్వాత అందులో పసుపు, తర్వాత ధనియాల పౌడర్ అండ్ గరం మసాలా, సో కారం పొడి ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మిడిల్లో ఒక పేస్ట్ కూడా యాడ్ చేసాం చూసారా, అదొచ్చి అల్లం వెల్లుల్లి అండ్ కొబ్బరి పేస్ట్ అనమాట. ఒక టూ బాదం పప్పు కూడా యాడ్ చేసింది మా చెల్లి. అందులో కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అండ్ కర్రీ కూడా కొంచెం గ్రేవీ బాగుంటుంది థిక్గా అన్నట్టు.
సో ఆ మసాలా మొత్తం బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి వచ్చింది అన్నప్పుడు ఇలా సొరకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, పీల్ ఆఫ్ చేసి ఆ పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. సో దాంతోపాటు పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి మసాలా మొత్తం పట్టేలాగా. ఇంకా ఇది వచ్చి నా ఫేవరెట్ కడాయి అనమాట. చాలా ఇష్టం ఇందులో నాకు వంట చేయాలి అంటే, చాలా ఇష్టంగా కొనుక్కున్నాను ముందు నేను. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిందనమాట మేము మా ఇంట్లో ఇది కొని. పర్టికులర్గా ఇది నేను బిర్యానీ ప్రిపేర్ చేయడం కోసమే కొన్నాను. చాలా టేస్టీగా వస్తుందన్నమాట, చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది ఇందులో ఎప్పుడు చేసినా. సో ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా sriramanavami రోజు మా ఫ్రెండ్ సారీ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చారు ఇంటికి. అంతకు ముందు రోజే వచ్చాడంట ఏదో వర్క్ మీద. సో వాళ్ళిద్దరూ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి వాళ్ళ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నారు. సో బ్రేక్ఫాస్ట్ చేసే ముందు ఫస్ట్ అయితే వడపప్పు పానకం ఇచ్చేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయమని చెప్దాము అని చెప్పి దేవుడి దగ్గర ఉన్నవి తీసి వాళ్ళకి ఇస్తూ ఉన్నాను. వాళ్ళిద్దరేమో కొంచెం షైగా మొహమాటంగా ఉన్నారనమాట అవి తీసుకోవడానికి. మా తమ్ముడు కూడా ఎందుకో వాళ్ళ ఫ్రెండ్ లాగే సిగ్గుపడుతూ ఉన్నాడు అవి తినడానికి. సో అలా వాళ్ళకి అవి చేసిన తర్వాత ఇంకా మా చెల్లి వాళ్ళిద్దరికి పెసరట్ వేయిస్తూ ఉంది. సో ఆఫ్టర్నూన్ ఒకేసారి లంచ్ తింటారేమో అనుకుంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నారు. అప్పటికి ఇంకా కర్రీ అవ్వలేదు. సరేలే అని చెప్పేసి ఇంకా ఇద్దరికి టూ టూ పెసరట్ వేసి చేసింది మా చెల్లి. తర్వాత ఇంట్లో చేసిన పాయసం, కేసరి, అలా అలానే మ్యాంగో రైస్ కూడా నేను అక్కడికి తీసుకెళ్ళాను. సో ఆ ప్రసాదాలు కూడా తినేసి కొద్దిసేపు అలా వెయిట్ చేస్తూ ఉండండి, లంచ్ అయిపోతుంది, కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ లంచ్ చేసేద్దురు అని చెప్పాను. సో ఆ కర్రీలోకి ఇంకా నేను ఇక్కడ కోకోనట్ రైస్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా చెల్లి నేను చేస్తాను అనింది. సరే ఇంకా నేనే చేసేద్దాము, కర్రీ ఎలాగో నేనే చేశాను కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. ఇలా రైస్ ఐటమ్స్ కంటే కూడా చపాతీ, పూరి ఇలాంటివి ఆ కర్రీలోకి బాగుంటాయంట మమ్మీ చెప్పింది. కానీ ఇంకా ఆఫ్టర్నూన్ అవేం తింటాము అన్నట్టు కోకోనట్ రైస్ చేసేయండి అని చెప్పి మమ్మీనే సజెషన్ ఇచ్చిందనమాట, దాంట్లో బాగుంటుంది అని చెప్పి. ఇంకా కోకోనట్ రైస్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. యాజ్ యూజువల్ కొంచెం ఆయిల్ తర్వాత నెయ్యి యాడ్ చేసుకున్నాము. అందులో నెక్స్ట్ ఇంకా కావాల్సిన మసాలాలు అన్నీ ఉంటాయి కదా, చెక్క, లవంగం, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, కొంచెం సోంపు వేయాలి. సోంపు ప్లేస్లో జీలకర్ర యాడ్ చేశాను అనమాట, అప్పుడు సోంపు కనిపించలేదు నాకు. నెక్స్ట్ ఇంకా జీడిపప్పులు కూడా యాడ్ చేసుకున్నాను, కొంచెం బాగుంటుంది అన్నట్టు. అవి కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పుదీనా, పచ్చిమిరపకాయలు అండ్ ఆనియన్స్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఏ వంట చేసినా కూడా ఖచ్చితంగా ఆనియన్స్ని అయితే ట్రాన్స్పరెంట్గా లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, అలా అయితే అస్సలు ఉంచను. కంప్లీట్గా అవి ఫ్రై అయిపోయేదాకా ఫ్రై చేసుకుంటాను. ఎందుకో అవి ట్రాన్స్పరెంట్గా ఉంటే నాకు అస్సలు నచ్చదనమాట.
మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి కదా, అలా ఉంటే ఇంకా అసలు తినలేను నేను, ఆ కర్రీ అయినా కానీ రైస్ అయినా కానీ. అందుకే ఇంకా ఆనియన్స్ని అలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా కర్రీలోకి ప్రిపేర్ చేసింది కదా అల్లం, తర్వాత తెల్లగడ్డ అండ్ కోకోనట్ వేసి, సో ఆ పేస్ట్ని కొంచెం యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ అందులో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ని తీసుకున్నాం మేము, బాగా సోక్ చేసి పెట్టాము వాష్ చేసి. ఆ రైస్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం అలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. నెక్స్ట్ మనం కోకోనట్ని మిక్సీ పట్టుకొని కొబ్బరి పాలు మొత్తం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ కొబ్బరి పాలని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. So as usual one glass of రైస్కి one and half glass water add చేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి పాలు మాకు ఆల్మోస్ట్ టూ గ్లాసెస్ కంటే కొంచెం తక్కువ వచ్చాయి. ఇంకా మిగిలింది వచ్చి వాటర్ యాడ్ చేసుకున్నాను. సో కోకోనట్ మిల్క్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఒక టూ విజిల్స్ వచ్చేదాకా మనం కుక్ చేసుకోవాలన్నమాట. సో టూ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆఫ్ చేసి కొద్దిసేపు అలా స్టవ్ మీదనే ఉంచేసుకోవాలి. ఇంకా ఈ కుక్కర్ ఉంది చూసారా, ఇది ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు తీసుకున్న కుక్కర్ అంట. సో అప్పుడు దాని గురించి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాము నేను మా చెల్లి ఇద్దరం. సో అది అలా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ లంచ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేసాము. సో ఇంటికి వచ్చిన తర్వాత మా విద్య ఏమో బుడ్డోడితో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా మా చందు మా బుడ్డోడికి ముందు రోజు పిక్స్ తీసాం కదా రాముడి గెటప్ వేసి, ఆ పిక్స్లో ఏ పిక్స్ బాగున్నాయి అని చెప్పి అడుగుతూ ఉండింది. సో ఆ పిక్స్ సెలెక్ట్ చేస్తూ ఉన్నానన్నమాట నేను. సో పోస్ట్ చేయడానికి తను అడిగిందనమాట నన్ను ఏ పిక్స్ బాగున్నాయి అన్నట్టు.
అందరికీ హ్యాపీ శ్రీరామనవమి చెప్పు.
వాళ్ళ ముఖం కనబడదు.
పట పట ఇటు చూడు, ఇటు చూడు, లైట్ చూడు. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి.
వెనకాల చూస్తున్నారు.
ఇటు చూడు నాన్న, ఇటు చూడు. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి.
నువ్వే చెప్పుకోపో.
చాలు ఇంకా.
సో చూసారు కదా, మా పార్థు కూడా మీ అందరికీ శ్రీరామనవమి విషెస్ చెప్పేశాడు. సో అప్పుడే నిద్రపోయి లేచాడంట, కొంచెం డల్గా అలా అనిపించాడు. తర్వాత ఇంకా విద్య తీసుకున్న తర్వాత విద్యతో ఫుల్ యాక్టివ్గా ఆడుకుంటూ ఉన్నాడు. సరే ఇంకా మీరు అలానే ఆడుకోండి అని చెప్పి నేను కిచెన్లోకి వెళ్ళాను. సో రైస్ తర్వాత కర్రీ ఇవి ఏవి తినాలి అనిపించలేదు నాకు మళ్ళీ. సో పాయసం తింటూ కూర్చున్నాను. అక్కడ కూడా కొద్దిగా టేస్ట్ చేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఇంట్లో కూడా చందు అండ్ అత్తయ్య ఇద్దరే ఉన్నారు కదా, సో రైస్ ఒకటి చేయండి చాలు, కర్రీ ఏం చేయొద్దండి, నేను అక్కడ నుండి తీసుకొస్తాను అని చెప్పాను. ఆ కర్రీని తీసుకొచ్చాము. ఇంకా లంచ్కి అదే తినేసారనమాట.
ఇంకా అలా తినడం అయిపోయిన తర్వాత నేను చందు కలిసి ఇద్దరం రీల్స్ చేద్దాము అనుకున్నాము. అప్పటికి ఓపిక అస్సలు లేదనమాట, ఫుల్ టయర్డ్ అయిపోయాము. కానీ ఇంకా ఫార్మాలిటీకైనా ఇంత మంచిగా రెడీ అయినందుకు రీల్స్ అయినా చేద్దాము అన్నట్టు రీల్స్ చేసాము. ఇంకా ఈ సమ్మర్లో అంతసేపు నేను శారీని క్యారీ చేయడం చాలా గ్రేట్ అనమాట. సో రీల్స్ అయిపోయిన వెంటనే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఎంత రిలీఫ్గా అనిపించిందో నాకైతే, అమ్మయ్య అనిపించినట్టు అయిపోయింది. సో అలా ఇంకా విద్యా గ్రౌండ్కి వెళ్తూ ఉన్నాడు. సో వారితో కొద్దిసేపు ఆడుకున్న తర్వాత నేను చందు అత్తయ్య ముగ్గురం కలిసి ఇంకా టీ తాగుతూ ఉన్నాము. సో మా పార్థు చూసారా, హ్యాపీగా వాకర్లో ఆడుకుంటూ ఉన్నాడు. సో వాడికి వాకరే అసలు తీసుకురాకూడదు, వాకర్ అలవాటు చేయకూడదు అనుకున్నాము. కానీ ఇంకా మా మామయ్య చెప్పారనమాట, చందు సాగర్కి వెళ్ళి తీసుకురమ్మని చెప్పి. మేము ఉగాదికి ఇంటికి వెళ్ళాం కదా మా మా పుట్టింటికి. సో అప్పుడు తీసుకొచ్చారు వాడి కోసం. అది వాడు అలా వాకర్లో తిరుగుతూ ఉంటే చూడాలని ఉందంట మా మామయ్యకి. సో మొత్తం అలా రౌండ్స్ వేస్తూ అలా చేస్తూ ఉంటే బాగుంటుంది, వెళ్ళి తీసుకురండి అని చెప్పాడు. అందుకే ఇంకా వీళ్ళు వెళ్ళి తీసుకొచ్చేసారు. అలా వాడు వాకర్లో హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా మేము టీ తాగడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా టెంపుల్కి ఎక్కడికైనా వెళ్దాము అని ప్లాన్ చేసుకున్నాం అనమాట, నేను చందు మా చెల్లి ముగ్గురం కలిసి. సో అందుకే ఇంకా నేను రెడీ అయిపోయాను, మా చందు బాబుని రెడీ చేసేసింది. సో మా అత్తయ్య చేతికి ఇచ్చేసి మా పార్థుని నెక్స్ట్ ఇంకా నేను పూజ చేద్దాము అని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాను. మార్నింగ్ దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు మార్నింగే పూజ అయిపోయిన తర్వాత కొద్దిసేపు అలా ఉంచేసి మేమే తినేసాము. సో ఈవినింగ్ వరకు అలానే పెట్టేస్తే ఇంకా అసలు ఎవరూ తినరనమాట, ఊరికే వేస్ట్ అయిపోతుంది అన్నట్టు మార్నింగే కంప్లీట్ చేసేసాము. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది కదా, వడపప్పు పానకం అందరికీ పంచుదాము అని చెప్పి బయటకు తీసుకొచ్చేసాను. సో వడపప్పులోకి కొంచెం పోపు వేస్తే బాగుంటుంది కదా, సో అదే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చాలా ఈజీ అనమాట ఇది, ఎవరికైనా తెలియకపోతే చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ చాలా తక్కువ యాడ్ చేయాలి, లేదంటే ఎక్కువ ఆయిలీగా అయిపోతుంది. చిన్నప్పుడంతా అలానే చేసేదాన్ని నేను, ఆయిల్ ఎక్కువ వేసేసేదాన్ని. సో అది గుర్తొచ్చి ఇప్పుడు చాలా తక్కువ యాడ్ చేసుకున్నాను. సో అలా పోపేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా అందులో కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఆనియన్స్, కొబ్బరి, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత సో ఆ వాటర్ అన్నీ మొత్తం తీసేసుకొని పెసరపప్పును యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం చల్లారిపోయిన తర్వాత ఇంకా అందరికీ పంచుదాం బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి అని చెప్పి కప్స్లోకి వేస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో ఉన్న కప్స్ కంటే కూడా ఇలా ప్రసాదం కప్స్లో ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఇంట్లో ఏవైనా ఉన్నాయా అని చెప్పి వెతికాము. ఈ టీ గ్లా టీ గ్లాసెస్ కనిపించాయి అన్నమాట మాకు. సరే ఇంకా ఇందులోనే వేసి ఇచ్చేద్దాము అని చెప్పి అందులో వేస్తూ ఉన్నాను. ఇంకా పానకం కోసం మాత్రం పెద్ద గ్లాసెస్ ఉంటాయి కదా, వాటర్ గ్లాసెస్, సో అందులో వేసేసాను.
ఇంకా ఆ రోజు మా బిల్డింగ్లో కూడా ఓన్లీ ఫోర్ మెంబర్సే ఉండిన్నారు. అంటే అందరూ టెంపుల్స్కి వెళ్ళడం, ఎక్కడెక్కడికో వెళ్ళడం అలా జరిగింది. ఇంకా కొందరు ఖాళీ చేసి వెళ్ళిపోయారనమాట. విద్య వాళ్ళ మేనత్త వాళ్ళు ఉంటారు కదా కింద, హేమంత్ వాళ్ళు, రీసెంట్గానే వాళ్ళు ఇల్లు షిఫ్ట్ అయిపోయారు. సో అందుకే ఇంకా ఫోర్ మాత్రమే తీసుకొని వెళ్తున్నాను ఇవ్వడానికి. సో అలా ఇంకా బిల్డింగ్లో అందరికి ఇచ్చేసాము. నెక్స్ట్ ఇంకా మనం కూడా తిందాము అని చెప్పి చందుకి ఇచ్చాను. అండ్ నేను కూడా కప్లోకి వేసుకొచ్చేసాను.
వడపప్పు పానకం, టీ కాదు.
<laughs>
అట్లా ఎక్స్ప్రెషన్ ఇచ్చినాడు.
ఆడనా? హ్మ్.
చాలా.
మార్నింగ్ మా ఇంటికి వెళ్ళినప్పుడు విద్యాకి పానకం ఇస్తే మా చెల్లి మా నాన్నమ్మ అలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడనమాట విద్య. సో అదే ఇంకా చందుకు చెప్తూ ఉన్నాను ఇలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు అన్నట్టు. ఇంకా చందు కూడా రెడీ అయిపోయింది. నేను, చందు, విద్య, తర్వాత మా చెల్లి పండు ముగ్గురం నలుగురం కలిసి టెంపుల్కి వెళ్దాము అని చెప్పి బయలుదేరేసాము. ఇంకా నేను మా చెల్లి వేసుకున్న డ్రెస్సెస్ చూసారా, ట్విన్నింగ్ అనమాట, జస్ట్ కలర్ డిఫరెన్స్ అంతే. ఇంకా ఈ డ్రెస్సెస్ వచ్చి నేను బీటెక్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు మా చెల్లి నేను ఇద్దరం కలిసి క్లాత్ తీసుకొని మరీ స్టిచ్ చేయించుకున్నాము ఇష్టంగా. కానీ ఒక టూ త్రీ టైమ్స్ వేసుకుని ఉంటాం అంతే. సో ఇప్పుడైనా వేసుకుందాము అనుకొని ఆ రోజు కాల్ చేసి మరీ మా చెల్లికి చెప్పాను, నేను ఈ డ్రెస్ వేసుకుంటున్నాను, నువ్వు కూడా అదే డ్రెస్ వేసుకో అని చెప్పి. సో మా చెల్లేమో కొంచెం సన్నగా అయిపోయింది, తను స్టిచెస్ వేయించుకుంది. నేనేమో కొద్దిగా లావ్ అయిపోయాను, నేనైతే స్టిచెస్ విప్పుకున్నాను అనమాట. సో అలా ఇద్దరం కలిసి ఆ రోజు ఆ డ్రెస్సెస్ వేసుకున్నాము. ఇంకా బ్లాక్ కలర్ డ్రెస్ బాగుందా లేకపోతే ఈ మెరూన్ కలర్ డ్రెస్ బాగుందో మీకు కామెంట్, మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మా పార్థుకి కార్లో వెళ్ళేటప్పుడు ఫ్రంట్ సీట్లో ఆ లైట్స్ అన్ని చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళడం అంటే చాలా ఇష్టం వాడికి. సో విండో సైడే ఉండిపోతాడనమాట. సో సడన్గా ఎందుకో ఏడ్చేసరికి ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసరికి వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉన్నాడు. సో మొత్తానికి అలా టెంపుల్కి వెళ్ళి తర్వాత వచ్చేటప్పుడు మిరపకాయ బజ్జీలు కూడా తినేసి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిసేపు వాడితో ఆడుకొని అలా టైం స్పెండ్ చేసాము. సో ఇప్పుడు ఇంకా డిన్నర్ టైం అనమాట. డిన్నర్కి మా అత్తయ్య వంకాయ కూర చేశారు, ఆ రోజు ఈవినింగే చేశారు. సో రైస్, తర్వాత గుత్తి వంకాయ కూర అండ్ మార్నింగ్ చేసిన పాయసం ఉన్నింది. సో ఆఫ్టర్నూన్ చేసిన రైసే అనమాట, అది చాలా చేసేసున్నారు, అందుకే ఇంకా ఆ రైస్తోనే అడ్జస్ట్ అయిపోతూ ఉంది. సో మా అందరికీ వంకాయ కూర అంటే చాలా చాలా ఇష్టం. కానీ ఆ రోజు ఇంకా మిరపకాయ బజ్జీలు తిన్నాం కదా, అందుకే హెవీ అయిపోయినట్టు అనిపించింది. ఎందుకో అంత ఇష్టంగా తినలేకపోయామన్నమాట ఆ రోజు మేము. సో నేను, విద్య, చందు ముగ్గురం కలిసి బయట కూర్చొని మరీ తింటున్నాము. అంత వేడిగా ఉంది అసలు ఇంట్లో.
సో మా అత్తయ్య అప్పటికి తినేసి హ్యాపీగా సీరియల్స్ చూసుకుంటూ ఉన్నారు. మా చందు ఏమో ఇంకా వాళ్ళ మమ్మీ వాళ్ళతో కాల్ మాట్లాడుతూ ఉంది. ఇంకా తినేసిన తర్వాత పైకి వెళ్ళి పడుకునేస్తే ఒక పని అయిపోతుంది, ఫుల్ టైర్డ్ అయిపోయాం కదా అని చెప్పి నేనే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ పెట్టేసి తింటూ ఉన్నానన్నమాట. సో ఈ వీడియోని ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. So thank you for watching our video and subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. Until my next video, bye.